హాయ్ ఫ్రెండ్స్, వీటిని మా సైడ్ శార్తాలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ముందుగా ఇలా పాత్రలో బెల్లాన్ని పాకంలాగా పట్టించుకోవాలి. దాంట్లో కోకోనట్ పౌడర్ అవి వేయాలి, కొంచెం ఇలాచి. తర్వాత ఇంకో పాత్రలో వాటర్ పెట్టుకోవాలి, ఇది రాగిపిండి కలపడం కోసము. తర్వాత పప్పుల్ని తీసుకొని వాటిని ఇలా మిక్సీకి వేసుకొని పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మనకు తర్వాత యూజ్ అవుతాయి. తర్వాత వేడైన వాటర్లోకి ఇలా రాగిపిండి వేసుకొని కొద్దిసేపు దాన్ని బాగా ఉడికించుకోవాలి, లేదంటే అది ఉండలు కట్టేస్తుంది. ఉడికించుకున్న తర్వాత ఇలా కట్టితో బాగా కలుపు కలుపుకోవాలి. దాన్ని జాగ్రత్తగా కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది, మీద పడుతుంది మళ్ళీ. ఇప్పుడు మన స్టార్ ఐటెం ఇది, ఇది చాలా ఇంపార్టెంట్. దీంతోనే మనము ఆ శార్తాలు అనేవి ఒత్తుతాం. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండి కలుపుకోవాలి. ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఒక చిన్న ముద్దలాగా చేసుకొని, ఇందాక చూపించా కదా చెక్కతో చేసిన మన స్టార్ ఐటమ్ అని, అందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇదిగో ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒత్తితే ఫస్ట్ చెక్ చేసుకోవాలి వస్తుందా లేదా అని క్లియర్గా చెక్ చేసుకొని, దాని తర్వాత ఇలా బాగా చెక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇదిగో ప్లేట్ని వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఇట్లా పొడవుగా ఈ షేప్లో వచ్చే వరకు, ఈ షేపే అని కాదు, ఎవరికి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చు. మాకు ఈ షేప్ బాగా ఇష్టము, చిన్నప్పటి నుంచి చూస్తున్న షేప్, మా అవ్వ వాళ్ళు చేస్తున్న షేప్ ఇదే అనంట, అందుకని ఇదే అలవాటైంది ఇంట్లో వాళ్ళకి. ఇలా చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ముట్టుకుంటే అంటుకుంటాయి అవి, కొద్దిగా ఆరాలి అవి, వేడిగా ఉన్నప్పుడు అంటుకుంటాయి, కొద్దిగా బాగా ఆరాలి అవి. ఇదిగో ఇలా పక్కన వేసుకోవాలి ఒక ప్లేట్లోకి. యాక్చువల్లీ పాతకాలంలో ఇంకా వేరే వేరే ఎక్విప్మెంట్స్ ఉండేవి ఇవి చేసేకి. అప్పుడు ఇంకా న్యాచురల్గా వక్కవి పట్టలు వస్తాయి కదా, వాటితో చేసేవాళ్ళంట. ఇప్పుడు మనం స్టీల్ ప్లేట్లు, సిల్వర్ ప్లేట్లు వాడుతున్నాం. ఇదిగో ఇలా ఆరిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని గిన్నెలో వేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే అంటుకుంటాయి అవి చేతికి. ఇదిగో మనం ఇందాక పాకం పట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని దీని మీద వేసుకొని స్మూత్గా పప్పుల పొడి చేసినాం కదా ఫస్ట్లో, ఆ పప్పుల పొడి దీని మీద చల్లుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్స్ నచ్చే వాళ్ళకి నచ్చుతుంది. ఓసారి మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.